કમ્યુનિસ્ટ પાર્ટી પાર્ટી લાલ ભારતીય કમ્યુનિસ્ટ પાર્ટી પાર્ટી લાલ ભારતીય કમ્યુનિસ્ટ પાર્ટી પાર્ટી લાલ ભારતીય કમ્યુનિસ્ટ પાર્ટી પાર્ટી કોલગિન ચાલે કોનો કાર્પચ્છટન કોલગિન ચાલે કોનો કાર્પચ્છટન કોલગિન ચાલે કોનો કાર્પચ્છટન

మన ఒక సిపిఎం పార్టీ నుంచి సిపిఐలో రైతు సంఘం చూసుకున్నటువంటి నాయకులు సిపిఎం పార్టీ నాయకులు సిపిఐలో జైన్ అవ్వడం జరిగింది ప్రధానంగా రామంచ అశోక్ ఈ యొక్క ప్రాంతంలో మేము గతంలో కూడా చెప్పడం జరిగింది ఈ యొక్క ప్రాంతంలో చెట్లు కోన కార్బా చెట్లు కేసీఆర్ అని తీసుకొచ్చి ఇక్కడ ఈ ప్రాంతంలో సిరిసిల్ల జిల్లా వ్యక్తంగా పెట్టడం జరిగింది అవి ద్వారా ఇలా పక్క రాష్ట్రం లాంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా పూర్తిగా చెట్లను తొలగించడం జరిగింది ప్రధానంగా చూస్తే ఇంకా ఇతర ఇతర రాష్ట్రాలలో ఆ కోనో కార్బార్ చెట్లను తొలగించడం జరిగింది వేమ్రావాడలో మున్సిపల్ కమిషనర్ గారికి సిరిసిల్లలో కూడా పెట్టినప్పటికీ అప్లికేషన్లు కోనో కార్బార్ చెట్లు ప్రజలకు ఊపిదింతలు అవుతాయని ఇబ్బందులు జరుగుతాయని చెప్పినప్పటికీ ఆ చెట్లను తొలగించడం లోపం జరిగింది ఇలా ప్రధానంగా ఒక చెట్లను వెంటనే తొలగించాలి కోనో కార్బార్ చెట్లను ఈ ఒక ప్రాంతంలో ప్రజలకు కొత్త కలిగే చెట్లు ఏవైతే ఉన్నాయో అవి తొలగించాలనేది కూడా మేము సిపిఐ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం వెంటనే తొలగించిన వీళ్ళలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రాబోయే మా మా ఎలక్షన్ కానీ ఇలా సర్పంచ్ ఎలక్షన్లు కానీ ప్రధానంగా సిపిఐ అభ్యర్థులు బరిలో ఉంటారని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం ఈ ఒక ప్రాంతంలో ఒకప్పుడు ఈ సిఎస్ రాజేశ్వరరావు సిపిఐ ఎమ్మెల్యేగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి పేదలకు జాగాలు పంచిన ఘన చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీకి ఉన్నది సాధారణంగా మేము ఒక్కటే కోరుతా ఉన్నాం ఈ ప్రాంత ప్రజలకు మెమ్మౌడ నియోజకవర్గ ప్రజలకు కూడా ఇలా భారత కమ్యూనిస్టు పార్టీ ఇలా ఆ ఒక్క పార్టీ కూడా ప్రజల కోసం పనిచేయడానికి ఉన్నది కాబట్టి ప్రజలు కూడా ఆలోచన చేసి మన ఒక సభ్యత్వాలు కట్టుకొని ఈ ఒక పార్టీ అభ్యర్థులను కూడా గెలిపించుకోవాల్సిన అవసరం కూడా ఉన్నదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ప్రధానంగా చూస్తే ఈ నాంపేల్లి పల్లగుట్ట జాగాలు ఇలా దళితులకు మూడు ఎకరాలు భూమిస్తామని కేటీఆర్ గారు కేసీఆర్ గారు ఆ దళితుల జాగల్ని కాజేయడం జరిగింది ఇలా ప్రధానంగా చూస్తే మరిపేల్లి లాంటి ప్రాంతం ఇలా తిప్పాపురం పూర్జుకుంటానైతేనేమి ఇలా దళితులకు ఎకరాలు ఉన్న వాళ్ళకు రెండు ఎకరాలు పోలిస్తాం లేని వాళ్ళకు మూడు ఎకరాలు ఇస్తామని చెప్పి ఆ వాగ్దానంతో దొంగ వాగ్దానంతో వచ్చినటువంటి కేసీఆర్ గారు ఆ దళితుల లా జాగాల్ని లాక్కోవడం జరిగింది ప్రధానంగా చూస్తే చుట్టూ మార్పుల గ్రామాలలో కూడా పూర్తి స్థాయిలో ఆ ఒక్క నిరుపేదలకు పేదలకు ఇచ్చినటువంటి జాగ్రత్తను కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి సర్వే జరిపి ఆ ఒక్క పట్టాలనియవాల్సిన బాధ్యత ఉన్నది కాబట్టి నేను వీళ్ళ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని సిపిఐ డిమాండ్ చేస్తా ఉన్నాను